హలో, పవన్ కళ్యాణ్ గారిని అయోధ్యకి పిలిచారు, నిన్న వెళ్ళారు అందరితో పాటు పెద్ద పెద్ద వారందరూ వెళ్ళారు. పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి జనసేన పార్టీ నాయకుడిగా మాత్రమే ఉన్నారు, ఇంకా నెగ్గలేదు. అయినా సరే కేంద్రంలో ఆయన విలువ ఏమిటో ఒకసారి గమనించి ఆయనకి ఓటు వేస్తే అన్ని రకాలుగాను బాగుంటుంది. ఆయన కేంద్రంలోని చాలా విలువ గల మనిషి అని ఎవరికి వారు తెలుసుకుని ఓటు వేసి గెలిపిస్తే అందరి భవిష్యత్తులు బాగుంటాయనేది నా అభిప్రాయం. ఏంటంటే ఇంకా చాలామందిని పిలవలేదు, జూనియర్ ఎన్టీఆర్ కూడా వెళ్ళలేదు, పరిపాలనలో ఉన్న కొంతమంది జగన్ గారు కూడా వెళ్ళలేదు, ఇలాగా చాలామంది వెళ్ళలేదు పిలవని కారణంగా. పవన్ కళ్యాణ్ అంటే ఎంత విలువ ఉందో చూడండి, పిలిచారు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకుని మీరు గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేసి గెలిపించి పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రిగా చేస్తే మన లోటుపాట్లన్నీ తీరుస్తారనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.